తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. తెలుగు భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు. తెలుగు గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. తెలుగు భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు.
ఆకాశవాణి అమరావతి కేంద్రం. తెలుగు రాష్ట్రాలలో తెలుగు సాహితీ ప్రపంచంగా గుర్తింపు పొంది అత్యధిక ప్రజాదరణ పొందిన GK Telugu Talkies వారి వార్షికోత్సవ సంబరాల ప్రసారాలు మరికొద్ది క్షణాలలో.
జిలుగు వెలుగుల మెరయును జీకే వారి తెలుగు టాకీసు నిరతము తేనెలొలుక ఆదరించగహితులంత ననుగు జూప రెండు కృష్ణ సీమకు సంబరములు చూసి స్వస్తి వాచకములు పల్కి వత్తుమిప్పుడు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అగ్నిర్భవ శుచిర్భవ విష్ణవే శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ఆత్రేయస్య గోత్రస్య వెంకటగోపాలకృష్ణ శర్మణస్య తద్ధర్మపత్ని సుబ్బలక్ష్మీనామవతి సహ కుటుంబస్య GK Telugu Talkies కళారాధన అభివృద్ధి సిద్ధ్యర్థం ఓం దేవస్య గృహే మనయో వసంతి దేవానాం కవయ పార్థివాసః దేవాయ మే సుమనస్యమానో దివి దేవా వసవో దీర్ఘమాయుః. వేదోక్త ఆశీర్వచనం పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు, కుటుంబ సౌఖ్య ప్రసాద సిద్ధిరస్తు, నిరంతర కళాసేవ అభివృద్ధి సిద్ధిరస్తు, సర్వత్రా విజయీ భవేత్.
జీకే తెలుగు టాకీస్కు శుభాభినందనలు. మొక్కవోని దీక్షతో నిర్వహిస్తున్న శ్రీ కృష్ణ దువ్వూరి గారికి హృదయపూర్వక అభినందనలు. ముఖపుస్తక వేదికగా ఎంతోమంది మిత్రులను ప్రోత్సహిస్తూ సాగుతున్న జీకే టాకీసు మరింత ఉజ్వలంగా వెలగాలని కోరుకుంటున్నాను. మీ Raji, Koduru. GK Telugu talkies Shri కృష్ణగారికి హృదయపూర్వక అభినందనలు.
GK Telugu talkies అనే పేరు మనందరికీ తెలుసు. దీన్ని స్థాపించినటువంటి మంచి కళారాధకులు, సహృదయులు బ్రహ్మశ్రీ దువ్వూరు గోపాలకృష్ణ గారు ఒక సంకల్పంతో మనందరినీ ఆహ్వానించారు. ఎందరో కళాకారులు తమ తమ కళలతో ఈ వేదికలో మన్ననలు పొందారు. ఈ కార్యక్రమం జరగబోతుంది. మనందరం ఆ కళావేదికలో హాజరై ఆ కళలను ఆస్వాదించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ అందరికీ కూడా నేను కూడా హృదయపూర్వకమైనటువంటి అభ్యర్థన తెలియజేస్తున్నాను. ఈ GK Telugu Talkies మరింత వైభవంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ ఇప్పిలి నరసింహం.
GK Telugu Talkies ప్రేక్షక హృదయాలందరికీ ఇదే మా స్వాగతం. ఈ సంవత్సరం 6వ వార్షికోత్సవ సంబరాలు అతి నిరాడంబరంగా జరుపుకుంటున్నాం. ఉద్యోగరీత్యా అనేక బాధ్యతలు నెత్తి మీద పెట్టుకొని మరి వీలున్న సమయాలలో ఈ కళాసేవ చేసే అదృష్టం నాకు కలిగింది ఇన్నాళ్ళు. కానీ ఈ సంవత్సరం విపరీతమైన ఒత్తిడి, ఇతర కారణాల వల్ల అనుకున్న విధంగా ఈ కార్యక్రమాలని అంత రంజింపచేసేలా చేయలేదని నా భావన. ఏదేమైతేనేం మన తెలుగు భాషని ప్రేమిస్తూ, మన భాషాభిమానులతో నిత్యం శ్రమిస్తూ మన తెలుగు భాష వెలుగులు నలుదిక్కులా నింపాలని, మన భాష, ఆ భాషలోని పరిమళం ప్రతి దేశంలో ఉన్న ప్రతి భారతీయ సంతతికి అందజేయాలనే ఉద్దేశంతో ఈ GK Telugu Talkies 6 సంవత్సరాల క్రితం స్థాపించాను. అందుకు చేదోడు వాదోడుగా అనేక మంది నాతో నిలుస్తూ, నడుస్తూ, అలాగే శ్రమిస్తూ ఈ యొక్క ఆశయానికి బాసటగా నిలిచారు. ముఖ్యంగా నేను స్థాపించిన ఈ తెలుగు టాకీస్ మొదట్లో కవిగారు శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారు ఎంతో ప్రోత్సహిస్తూ నా భుజం తట్టి నన్ను నడిపించి నన్ను ఇంతటి వాణ్ణి చేశారు. ఏదైనా నేను సాధించాను అంటే జీవితంలో ఈ తెలుగు భాష సేవ మాత్రమే అని నా ప్రగాఢ విశ్వాసం. ఇంతకు మించిన గొప్పతనం కానీ లేదా గొప్ప గొప్ప పనులు కానీ నేనేమీ చేయలేదు అనిపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఈ పవిత్ర శృంగేరి పుణ్యక్షేత్రం నుంచి మీ అందరి సుఖ సంతోషాలను కోరుకుంటూ ఈ 6వ తెలుగు టాకీస్ వార్షికోత్సవ సంబరాలు, తెలుగు భాషా వారోత్సవాలు ఈ విధంగా ముగుస్తూ నేను అసలు ఈ కళకి ఎలా ఆకర్షితుడిని అయ్యాను అన్నది ఒక చిన్న రూపకం ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. 2016లో మొట్టమొదటిసారిగా 2016-18 మధ్యలో నా మొబైల్తోనే తీసిన చిన్న సినిమా, నాకు నటించాలని, అలాగే సినిమాలు తీయాలని, సినిమాకి మాటలు రాయాలని, పాటలు రాయాలని అనేక కోరికలు ఉండేవి. మరి ఆ కోరికలకి అనుగుణంగా మొట్టమొదటిసారిగా నా గుండెల్లోంచి పుట్టిన ఒక ప్రత్యేక రూపకం మీకోసం చూస్తారు కదూ.
ఈ కనిపించే వ్యక్తి పేరు జీకే. చలాకీగా ఉంటూ పక్కవాడి సంతోషమే పరమానందంగా హ్యాపీగా జీవితం సాగిస్తున్న మన వాడికి కళ అన్నా కళాభిమానులన్నా వల్లమాలిన ప్రేమ, అభిమానం. ధర్మం కోరే ధీరుడు వీడు, సత్యానికి చెలికాడేవాడు. ధర్మం కోరే ధీరుడు వీడు, సత్యానికి చెలికాడేవాడు. అందరి సుఖము కోరువాడు, నేస్తానికి చిరునామా వీడు. అందరి సుఖము కోరువాడు, నేస్తానికి చిరునామా వీడు.
రాసైల్ ఖైమా కొండలు. ఈ కొండల ద్వారా ఎప్పుడు ప్రయాణించినా నాలో ఏవో చిత్రానుభూతి కలుగుతూ ఉంటుంది. విచిత్రమైన ఆలోచనలు, ఎక్కడి నుంచో కొన్ని శబ్దాలు, జననం మరణం జననం మరణం, ఏమిటో తెలియదు. ఏదో ఈ కొండల మధ్యలోంచి ధ్యానం చేస్తున్నట్టు, అదే కొండల మధ్యలోంచి జారిపోయి పడిపోతున్నట్టు ఒక విచిత్రమైన కల నన్ను వెంటాడుతూ ఉంటుంది, వెంటాడుతూ ఉంటుంది. ఏదో కొండల మధ్య ధ్యానం చేసుకున్నట్టు, అదే కొండల మించి జారిపోతున్నట్టు ఒక విచిత్రమైన భావన ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంది.
మళ్ళీ అవే కొండలు. ఎంత వద్దనుకున్నా ఈ కొండల ద్వారానే ఎప్పుడో ఒకప్పుడు ప్రయాణం చేయవలసి వస్తుంది. నా చెవులకి అవే శబ్దాలు తాగుతున్నాయి. జననం మరణం, జననం మరణం, జననం మరణం, జననం మరణం. తట్టుకోలేకుండా ఉన్నాను. ఏమిటి విచిత్రమైన భావన! చాలా అలసిపోయినట్టుంది. ఏదో తెలియని అలజడి మొత్తం నా శరీరం అంతా కుదిపేస్తోంది. బాగా అలసిపోయాను.
అమ్మా!
ఇదే ఈ సంవత్సరం వార్షికోత్సవ ప్రత్యేకం. <laughs> ప్రతి సంవత్సరం GK Telugu Talkies తెలుగు వారోత్సవాలు జరిగే సందర్భంగా ఏదో ఒక మంచి విషయం మనం చర్చించుకుంటూ ఉంటాం. అందులో భాగంగా నాటి తరం నేటి తరం, ప్రత్యేకించి ఈ రెండు తరాలకి అసలు పొంతనే లేదు.
ఒక దశాబ్ద కాలం క్రితం వరకు, పూర్వకాలం నుండి ఆధునిక కాలం దాకా కూడా కొంతలో కొంత కుటుంబ వ్యవస్థ, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, వారి యొక్క ప్రవర్తన శైలి, అనుబంధం, ఆప్యాయతలు, అనురాగాలు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, సంతోషాలు ఎంతో కొంతమేర పంచుకుంటూ పెంచుకుంటూ వచ్చారు. కానీ అవన్నీ కూడా పేక మేడల్లా కూలిపోయిన రోజులివి. ఒక దశాబ్ద కాలం నుంచి లోకం పోకడ మారింది. పిల్లలు పెద్దల మాటలు వినట్లేదు సరికదా, పెద్దలు పిల్లల మాటలు వినకపోతే ఉరిశిక్ష ఒక్కటే తక్కువ <laughs> అన్న రీతిలో నేటి సమాజంలో విచిత్ర పోకడలు. ఎంతోమంది తల్లిదండ్రులు ప్రత్యక్షంగా నేను చూశాను. నేటి కాలంలో పిల్లల యొక్క ప్రవర్తన కానీ వారి యొక్క మానసిక స్థితి ఎలా ఉంది అంటే, కేవలం డబ్బుతోటి ముడిపెట్టి అది వస్తువైనా విషయమైనా మనసైనా మనిషి అయినా సరే తూకం వేస్తున్న రోజులివి. ఇది అతి ప్రమాదకరమైన స్థితి. ఇటువంటి ప్రమాదకరమైన స్థితి నుంచి సమాజం కోలుకోకపోతే రాబోయే కాలంలో అనేక ఘోరమైన విషయాలు ఆనాటి తరం వాళ్ళు తప్పకుండా చూస్తారు. ఇప్పటికే చూస్తున్నారు. వయసున్నంతకాలం పనిచేసి పిల్లల్ని చదివించి, ఆ తర్వాత వాళ్ళని విదేశాల్లో ఉద్యోగాలకు పంపించి, తిరిగి వీరు అవసాన దశలో ఒక వృద్ధాశ్రమం లేదా అనాథాశ్రమం వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే చెప్పకనే చెబుతున్నది మన కుటుంబ వ్యవస్థ ఎటువంటి ప్రమాదకరమైన ఘంటికలు మోగిస్తోందో. మరి ఇదంతా చూస్తుంటే మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే ఉంది. మనం ఏనాడు ఒంటరి అనుకోకూడదు. ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా పోతాము. నిజంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం ఒంటరి కాదు. మనం ఎన్నో పూజలు చేస్తాం, మనం ఎన్నో దైవకార్యాలు చేస్తాం. నిత్యం దేవుణ్ణి స్మరిస్తూ, భక్తితో ప్రేమిస్తూ, భజనలు చేస్తూ, పూజలు చేస్తూ ఉంటాం. మనం నిత్యం చేసే కర్మలలో మన తోడున్నది ఆ దైవమే కదా. అందుకే దైవాన్ని ఆరాధిస్తూ, దైవాన్నే ప్రేమిస్తూ, దైవంతో చిందులు వేస్తూ, దైవ నామస్మరణలో జీవితం గడుపుతూ ఉన్నంతకాలం మనం ఒంటరి కానే కాదు.
మనం చేరేది ఆ యొక్క పరమాత్ముడి సన్నిధికే అని తెలుసుకున్ననాడు అది యవ్వన దశ అయినా, వృద్ధాప్యం అయినా, మరణ సమయమైనా సరే మనం ఒంటరి కాదు, మనకి తోడు భగవంతుడు ఉన్నాడు. మన చివరి యాత్ర తరువాత మనం చేరేది ఆ భగవంతుడి సన్నిధికే అన్న విషయం మనస వాచ కర్మన నమ్మిన నాడు <laughs> మనకి ఈనాడు కలిగే అనేక మానసిక రుగ్మతలనండి, భయాలనండి, లేదా మానసిక ఆందోళన స్థితి అనండి, వాటన్నిటి నుంచి బయటపడగలుగుతాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీమాత్రే నమః.
పవిత్ర పుణ్యక్షేత్రం శృంగేరి పీఠం నుంచి శారదాంబ అనుగ్రహంతో వ్యాసరచన విజేతల ప్రకటన. నలుగురు కూడా అద్భుతంగా రాశారు. అయితే చక్కటి భావాలు ప్రకటిస్తూ స్పష్టమైన నాటితరం నేటితరం తీరుని ఎంతో చక్కగా తన రచనలో చూపించిన శ్రీమతి రాజ్యలక్ష్మి శర్మ గారికి మొదటి బహుమతి, అలాగే అంబాలం రమాదేవి గారికి రెండవ బహుమతి, గడియారం ప్రసన్నలక్ష్మి గారికి, అలాగే శోభారాణి గారికి ప్రత్యేక బహుమతులు GK Telugu Talkies ప్రకటిస్తోంది. ఈ నలుగురికి ఈ పవిత్ర పుణ్యక్షేత్రం శృంగేరి యాత్రలో వారికి చక్కటి బహుమతులు కొని వారి చిరునామాకి పంపడం జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.
దైవాన్ని నమ్మండి, దైవంతోనే మీ బంధం అనుకోండి, ఏనాడు ఒంటరి కాదు అని నమ్మండి. ఇదే ఈనాటి జీకే మాట.